మెదక్ జిల్లా మండల కేంద్రమైన కోల్చరంలో ఎస్ఐ మహ్మద్ గౌస్ ఆధ్వర్యంలో పోలీసులు శుక్రవారం బీఆర్ఎస్ నాయకులను వారి ఇంటి వద్ద ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు దీంతో ఆగ్రహించిన బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్లో నిరసన తెలుపుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యకుడు గౌరీ శంకర్ గుప్తా ఉపాధ్యకుడు సంతోష్ రావు జిల్లా నాయకులు ముత్యంగారు సంతోష్ కుమార్ కొముల యాదగౌడ్ మాట్లాడుతూ షేలింగంపల్లి ఎమ్మెల్యే అరికపుడి గాంధీ తాను కాంగ్రెస్ కండువా కప్పుకోలేదని టీఆర్ఎస్ నాయకుడి నేనే చేసిన వ్యాఖ్యలను స్వాగతిస్తూ పార్టీ తరఫున ఆయనను మర్యాదపూర్వకంగా కలవడానికి బయలుదేరిన తమను అరెస్టు చేయడం సరికాదన్నారు ప్రభుత్వం పాలనపై దృష్టి పెట్టాలని టీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేస్తూ దాడులు చేయడం మానుకోవాలని అన్నారు రాష్టంలో ఖమ్మంలో వరదలు గ్రామంలో వ్యాధులతో విజృంభిస్తుంటాయి ఇచ్చిన హామీలను హైడ్రా పేరుతో హైడ్రామాలు చేస్తూ ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందన్నారు పేరుతో వసూలు దందాకు తెరలేపిందన్నారు ఓట్లేసి గెలిపించిన ప్రజలని చివరకు రోడ్డు మీదకి లాగుతుందన్నారు ఇక అనవసర చర్యలు మానుకుని ప్రభుత్వంపై దృష్టి సారించాలని ప్రజలు త్వరలోనే కాంగ్రెస్ కు బుద్ధి చెబుతారని ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా యువత విభాగం అధ్యక్షుడు సంతోష్ రావు నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్ కొముల యాదగౌడ్ చిత్యాల యాదయ్య కరణ్ రాజగౌడ్ పాండ్రు వెంకటేశ్వర్ చిన్నారం ప్రభాకర్ బాగరెడ్డి పోతచేటపల్లి గౌరీ శంకర్ తుక్కపూర్ ఆంజులు చిన్నరాములు లింగోల చెన్నయ్య నాయని సిద్ధరాములు సోమ నరసింహులు గ్యాస్ కృష్ణ సిద్దిరామరెడ్డి ఎండుగుల కృష్ణ సాజిద్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యేను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యే అన్నప్పుడు మరి మా ఎమ్మెల్యేనే కదా మరి మా ఎమ్మెల్యేని మేము కలవడానికి పోతున్నప్పుడు మమ్మల్ని తువ్వులను నిర్బంధించి మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకోవడం తీసుకురావడము కరెక్ట్ కాదు మరి ఈరోజు సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మరి సాగు నోటుకు పోయి ఎంతోమంది వాళ్ళ జీవితాలను చనిపోయి సాధించుకున్న తెల తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఆంధ్ర పరిపాలన ఆంధ్ర పెత్తం స్టార్ట్ అయింది మరి దీన్ని మేము కొంచెం మాట్లాడి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము అయ్యా ముఖ్యమంత్రి రేవతి గారు రేవంత్ రెడ్డి గారు నువ్వు చెప్పిన హామీలను నువ్వు ఇచ్చిన హామీలను ప్రజలను నమ్మి నీకు ఓట్లు వేసి నేను అధికారంలో కూసుపెట్టిరు నువ్వు ముఖ్యమంత్రి అయ్యి పది సంవత్సరాలైంది నీ దృష్టి పరిపాలన మీద ఉండాలని కానీ అవుతుంది మరి నీ దృష్టి పరిపాలన మీద ఉండాలి ఒక దిక్కు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా అతలాకుతమైంది అక్కడ జనాలను ఆడుకోవడం ఆదుకోవడం మీద మరి ఖమ్మం జిల్లా ప్రజల అవసరాలను తీసేదాని మీద నీ దృష్టి పెట్టగాని మా బీఆర్ఎస్ కార్యకర్తల మీద మా టీఆర్ఎస్ నాయకుల మీద నీ దృష్టి అవసరం లేదు మరి అనవసరంగా నువ్వు పరిపాలన విషయాన్ని మర్చిపోయి ఒక మామూలు నాయకులు లెక్క నువ్వు ముఖ్యమంత్రి హోదా నువ్వు మర్చిపోయి ప్రవర్తిస్తున్నాము మరి దానికి కొలచారా మండలం నుంచే మేము స్టార్ట్ చేస్తాము మేము ప్రతి ఏ ఉద్యమంలో అయినా తెలంగాణ ఆత్మగౌరవం కించపరచకుండా ఉండడానికి తెలంగాణ ఆత్మ గౌరవ ఆత్మగౌరవం తగ్గకుండా ఉండడానికి కొలచార మండలం తరఫున మేము ఖచ్చితంగా ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్నాం అని చెప్పి ఇలా భారాస తెలంగాణ కొలచారా మండలం తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం మరి మా ఎమ్మెల్యే రాబోయే రోజులల్లో తప్పకుండా మీకు రైతులు బుద్ధి చెప్తారు బుద్ధి చెప్పే సమయం అతి తొందరలోనే వస్తుందని చెప్పి కూడా మరి నీకు ధైర్యం ఉంటే ఎలక్షన్లు ఎందుకు పెడతలేవు అది తొందరలోనే ఎలక్షన్లు పెట్టి మీరు గ్రామాలలో తిరిగి స్థానిక సంస్థల ఎలక్షన్లు గెలువుండి అప్పుడు మీకు తెలుస్తుంది కాబట్టి మేము తీవ్రంగా మా పార్టీ కౌశిక్ రెడ్డి అన్న మీద చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మీరు ఒక గుండాలను తీసుకొచ్చి ఆంధ్ర గుండాలను తీసుకొచ్చి వెనుక యాభై కార్లను తీసుకొచ్చి ఇంటి మీదకి పంపించి పంపడమే కాకుండా దౌర్జన్యంగా గేట్ల మీదకి వెళ్ళి దుంకి మరి దౌర్జన్యం చేయడానికి తీవ్రంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా కొల్చారం మండలం తరఫున గౌరవ సుంతాలక్ష్మారెడ్డి గారి తరఫున మేమందరం కూడా ఏ పిలుపునిచ్చినా కూడా మరి తప్పకుండా పార్టీ కోసం పనిచేస్తాము రాబోయే రోజు